జార్ఖండ్లో ఫస్ట్ విలేజ్ కోసం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇప్పటి వరకునైనా మీరు క్షేమంగానైనా ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, యూపీ నుంచి జార్ఖండ్లో ప్రవేశపెట్టారు ప్రభా. మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. ఇదిగోనైనా జార్ఖండ్ రాష్ట్రం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మనిషిని ప్రభా, నిజమైన దేవుడు మీరే అని మీ వైపుకు మార్చుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. ఈ చివరి దినాల్లో ప్రభా మీ ఆత్మను కుమ్మరిస్తారని మీరే చెప్పారు ప్రభా. మీ వాక్యం ద్వారా సెలవిస్తుంది కనుక నాయన మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, నశించిపోతున్నారయ్యా, వీరంతా నామకార్థంలో ఉంటున్నారు, మూఢనమ్మకాల్లో ఉంటున్నారు ప్రభా. వీరందరూ నాయన యేసు ప్రభు ఎవరో తెలుసా అంటే తెలియదనే ఇదిలో ఉంటున్నారు ప్రభా. వారందరినీ నాయన కలుగు చేసిన వాడి నువ్వే కాబట్టి ప్రభా, మీరే వారందరినీ మార్చుకొని ప్రభా, వాళ్ళ పాపాల నుంచి శాపాల నుంచి మీరు విడిపించండి. వాళ్ళకి మంచి రక్షణ మారు మనసు దయచేసి మీ రాకడలో ఎత్తబడటానికి, మీ రాజ్యంలో కనపడటానికి మీరే సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ఈ జార్ఖండ్ రాష్ట్రమంతా మారు మనసు పొందుదురుగాక.
Amen.
నజరేయుడైన యేసు నామంలో వీరికి నాయన నిజమైన రక్షణ కలుగునుగాక.
Amen.
మారు మనసు దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, Amen.
Amen.
Thank you. మీరు కూడా ఈ జార్ఖండ్ రాష్ట్రం గురించి ప్రేయర్ చేయండి. Okay, PraiseTheLord. అదిగోండి, జార్ఖండ్ రాష్ట్రం ఇంకా రానే రాలేదు. సరిగ్గా వచ్చి 1 కిలోమీటర్ కాలేదు, అప్పుడే టోల్ గేట్. అంటే కొంచెం రోడ్డు వేశారు కాబట్టి. సో అదనమాట పరిస్థితి. అక్కడ టోల్ గేట్ వాళ్ళకి పాంప్లెట్ ఇస్తాం, ఇంకా ఓపెన్ కాలేదు. ये भैया, ये सामने कुछ रोटी होटल मिलते हैं?
आए
रोटी होटल
होटल आगे 1 किलोमीटर 2 किलोमीटर जाइएगा तो एगो अथी मिलेगा, आकृति बढ़िया रेस्टोरेंट।
कृति बढ़िया रेस्टोरेंट.
हाँ, 2 किलोमीटर आगे जाइए, महदैया जो है jail.
Okay, thank you, thank you साहब. ये पढ़िए परमेश्वर का वचन, परमेश्वर आशीष देते।
ठीक ठीक।
यीशु मसीह मालूम है?
हाँ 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 हाँ,
यीशु मसीह कौन?
ईसा मसीह ना, क्रिश्चियन।
यस, ईसा मसीह उसके।
हाँ, हम समझ गए।
हाँ, वो पढ़िए, बहुत अच्छा है।
ठीक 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 ठीक
ये भी पढ़िए। Thank you, God bless you and your family and your business और जॉब.
ठीक ठीक ठीक। Okay okay okay.
आप क्या काम करते हैं?
बिजनेसमैन हम भी हैं, किराना दुकान शॉप है मेरा।
ओके ओके, वो किराना शॉप. ओके ओके, ये पढ़िए।
हाँ हाँ, ठीक है, ठीक
लाइफ में बहुत टाइम वेस्ट हो गया ना, 5 मिनट के लिए वो पढ़ो, बहुत अच्छा है।
ठीक ठीक।
Thank you, really God bless you and your family.